హాయ్ పిల్లలు, బాగున్నారా? నా కథలు మీకు నచ్చుతున్నాయా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇవాళ మనం చెప్పుకునే కథ తింగరి రాజు టింగురంగడు. ఈ కథ మంచి తమాషాగా ఉంటుంది. పూర్వం ఒక తింగరరాజు ఉండేవాడు. ఆయన అసలు పేరు రంగనాయక వర్మ. కానీ అది నచ్చక తన పేరును టింగురంగడుగా మార్చుకున్నాడు. పైగా దాన్ని ఒక పెద్ద ఉత్సవంలా చేసుకుంటాడు. రాజ్యంలోని ప్రజలంతా ఆ రాజు చేసే తింగర పనులకు చిరాకు పడేవారు. అయినా రాజు అంటే భయంతో బయటకు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయేవారు. ఒకసారి తింగరరాజుకు మరో విచిత్రమైన ఆలోచన వచ్చింది. గుర్రపు స్వారీలో వింత ఏముంది అనుకున్నాడు. అందుకే మంత్రితో తన రాజ్యంలో ఇకపై గుర్రపు స్వారీ నిషిద్ధం చేయండి, ఇక అంతా గాడిద మీద స్వారీ చేయాల్సిందే అని ప్రకటన చేయించాడు. ఈ మాటలకు ప్రజలంతా అవాక్కయ్యారు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత తింగరరాజు గాడిద మీద పర్యటనకు బయలుదేరాడు. నగరం దాటిన తర్వాత ఒక పెద్ద మర్రి చెట్టు క్రిందకు చేరాడు. అక్కడ దూరంగా ఉన్న ఉరియల దగ్గర కొన్ని ఎముకలు కనిపించాయి. ఇది మనకు ఎంత అవమానం! మన నగరంలో ఒక్కటంటే ఒక్క ఎలుక కూడా లేదే. ఇక్కడేమో ఇన్ని ఎలకలు ఉన్నాయి. భటులారా, వెంటనే ఈ చుట్టుపక్కల ఉన్న ఎలకలన్నింటినీ బంధించి మన రాజ్యంలోనే వదిలిపెట్టండి అని ఆజ్ఞాపించాడు. ప్రభు, ఇలా చేస్తే చాలా ఇబ్బందులు వస్తాయి అని మంత్రి, సైన్యాధికారి ఎంత చెప్పినా రాజుగారు వినిపించుకోలేదు. ఇక తప్పక భటులంతా చుట్టుపక్కల ఉన్న ఎలుకలన్నింటినీ బంధించి రాజధాని నగరంలోని కోటలో వదిలిపెట్టారు. కొద్ది రోజుల్లోనే ఎలుకలన్నీ విపరీతంగా పెరిగిపోయి వాటి సంతతిని పెంచుకున్నాయి. రైతులు, ప్రజలు చాలా నష్టపోయారు. కోటలో కూడా అన్ని ఎలుకలే దర్శనమిచ్చాయి. ఆగమేఘాల మీద పిల్లుల్ని తీసుకువచ్చినా పరిస్థితి నియంత్రణలోనికి రావడానికి కొంచెం సమయం పట్టింది. ఎలుకలు చేసిన నష్టానికి ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది. అప్పటి నుంచి రాజు సొంత నిర్ణయాలు తీసుకోకుండా, తింగర వేషాలు వేయకుండా మంత్రి సలహాలతో చక్కగా పరిపాలించాడు. చూశారు కదా పిల్లలు, తింగరరాజు టింగురంగడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.